ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్లౌజెస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ మనకి సాటిన్ పైన సీక్వెన్సీ వర్క్ అయితే వస్తాయి. ఇదేంటంటే ఎడ్జెస్లో మనకి ఇలా కొంచెం ఉందండి, ఎక్కడన్నా మిస్ప్రింట్ అంతే. ఓవరాల్గా బ్లౌజులు అయితే చాలా చాలా బాగున్నాయి. మీటర్లు ఎంత కావాలంటే మీటర్లు ఎంత తీసుకోవచ్చు. 2 మీటర్స్ టాప్స్కి కావాలంటే టాప్స్కి అయినా తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి మీటర్ది 250 రూపాయలు అండి. సింగిల్ మీటర్ వచ్చేసి 250 రూపాయలు. మీరు సింగిల్ షిప్పింగ్లోనే 2 మీటర్ల బ్లౌజులు అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే ఇవి సీక్వెన్స్, ఇవి దట్టు సాటిన్లో మనకి ఫుల్ ఆఫ్ డిజిటల్ ప్రింట్స్ కదండి. అలాగే విత్ సీక్వెన్సీ వర్క్లో అయితే వచ్చాయి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. కొంచెం వెయిట్ ఉంటాయి కాబట్టి రెండు బ్లౌజులు అయితే మీకు ఒక షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఒక షిప్పింగ్ అంటే మీకు 70 రూపీస్ పడుతుంది ఏపీఆర్ తెలంగాణ ఎక్కడికైనా. అలాగే లేదు మేము ఇంకా ఎక్స్ట్రా బ్లౌజులు తీసుకున్నామంటే వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ ఉంటాయి. అవి కూడా క్లియర్గా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారనుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసేలింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మనకి మోస్ట్ ట్రెండింగ్ జిమిచూ శారీస్ అండి అండ్ టిష్యూ శారీస్కి, ప్లెయిన్ శారీస్కి. ఇప్పుడు ప్లెయిన్ శారీస్ ఉన్నాయి, అవి కూడా బాగా ట్రెండింగ్ ఉన్నాయి కదా. అలా శారీస్కి ఇలాంటి బ్లౌజెస్ అయితే పర్ఫెక్ట్లీ సూటబుల్ అండి. నేను ఎగ్జాంపుల్కి శారీ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ శారీ ఉంది, ఇది జిమ్మిచూ కట్ శారీ అండి. కనిపిస్తుంది కదా, ఇది Jimmy Choo cut sari, full of shining ఉంటుంది. మనకి ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 299 రూపాయలు పడుతుంది. 6 మీటర్ల లెంత్ వస్తుంది. అలాగే జాయింట్ అనేది ఫ్రిల్స్లో వెళ్ళిపోతుంది. దీనిలో మనకి కలర్స్ కావాలి అన్న కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అవి ఏంటి, ఏ కలర్స్ అనేది మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను రిప్లై అయితే ఇస్తాను. కాస్ట్ వచ్చేటప్పటికి కట్ శారీది 299 రూపాయలు పడుతుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి 250 రూపాయలు అండి. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ ఒక్క చీర తీసుకుంటే, ఇప్పుడు ఈ వీటిల్లో ఒక చీర తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. అలాగే మీరు 2 చీరలు తీసుకున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. 2 చీరలు 2 బ్లౌజులు కొనుక్కున్నా కూడా ఫ్రీ షిప్పింగే వస్తుందండి. ఎందుకంటే ఈ శారీస్కి మ్యాచింగ్ ఏదన్నా మీరు బ్లౌజులు తీసుకుంటే, ఈ బ్లౌజులు తీసుకుంటే వీటికి కూడా షిప్పింగ్ ఛార్జెస్ అయితే వెయ్యము. అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. సింగిల్ మీటర్ కావాలంటే సింగిల్ మీటర్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. ఉట్టి బ్లౌజ్లే కొనుక్కుంటే షిప్పింగ్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలి. 2 బ్లౌజులు కొనుక్కున్నా, 4 బ్లౌజులు కొనుక్కున్నా, ఎన్ని కొనుక్కున్నా మీరే షిప్పింగ్ ఛార్జ్ అనేది పెట్టుకోవాలి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి మనకి రెయిన్బో కలర్స్ టైప్ వచ్చింది. చూసారు కదా, లెహేరియా డిజైన్లో రెయిన్బో కలర్స్ టైప్ అయితే వచ్చేసింది. ప్రైస్ వచ్చేటప్పటికి మీటర్ కాస్ట్ 250 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ అండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది చూస్తున్నా కదా, కలంకారీ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది మనకి. That సీక్వెన్సీ వర్క్ అనమాట. ఇదంతా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది కూడా ప్రైస్ అంతే అండి.
ఏదైనా ఈరోజు వీడియో కలెక్షన్ వరకు 250 రూపాయలు మీటరు. 2 మీటర్లు కావాలి అంటే 2 మీటర్లు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే టాప్స్ అలా డిజైన్ చేయించుకోవడానికి 2 మీటర్లు అయితే మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అవి కూడా కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు ఏది నీడ్ ఉంది అనుకుంటే అది వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ మాత్రం తగ్గదు. మీటర్ వచ్చేసి 250 రూపాయలు పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ మంచి లెహేరియా డిజైన్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా అంతే అండి. మనకి కలర్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అయితే వస్తుంది. మల్టీ డిజైన్ అయితే వస్తుంది. అన్ని డిజిటల్ ప్రింట్ డిజైన్లో సీక్వెన్సీ వర్క్లో అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అయితే ఉంది. ఇది లీఫ్ డిజైన్ టైప్లో వచ్చింది. Parrot green, cream parrot green combination. ఇది కూడా అంతే అండి. ప్రైస్ వచ్చేటప్పటికి 250 రూపాయలు. నెక్స్ట్ వన్ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ పైన మనకి ఎల్లో అండ్ బ్లూ కలర్ మిక్స్డ్లో అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, డైమండ్ డిజైన్ అయితే వచ్చింది. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది. ఇదైతే మనకి మంచిగా చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇలాంటివి ఏంటంటే మీరు కావాలి అని నీడ్ ఉంది అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. అన్నీ మనం మల్టీ పర్పస్గా అయితే వీటిని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్కి అయితే మనకి 3-4 శారీస్ సెట్ అవుతాయండి. నేను శారీస్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ మెరూన్ కలర్ సెట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి రత్నావళి గ్రీన్ వస్తుందండి. ఇవి వచ్చేసి షిమ్మర్ శారీస్. కాస్ట్ వచ్చేటప్పటికి ఇవి 350 రూపీస్ అయితే పడుతుంది. Sari cost separate, blouse cost separate. మీకు ఇలా కావాలి అనుకున్నా అలా కూడా సెట్ చేసుకోవచ్చు. అవి కూడా ఫుల్ శారీసే, వితౌట్ బ్లౌజులు అనమాట. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా కలర్ అయితే చాలా బాగుందండి. మనకి డైమండ్ డిజైన్లో అయితే వచ్చేసింది. మెటీరియల్ కూడా సాఫ్ట్గా ఉందండి. మనకి సాటిన్ వస్తుంది కాబట్టి రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో కంపల్సరీగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.